ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆత్మబంధువులరా, గత 22 మాసాలుగా మా తండ్రి గారైన శ్రీ కర్మధాటి వెంకట రాధాకృష్ణ గారు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ప్రతి నామమునకు తెలుగులో అర్థం అందివ్వాలనే తపనతో అహర్నిశలు కష్టపడి ఆ దైవానుగ్రహంతో శ్రీ విష్ణు సహస్రనామంలోని 108 శ్లోకాలకు అందులోని సహస్రనామాలకు అర్థం అందించడం జరిగింది. ఆయన ఈ సంకల్పానికి, కృషికి పాదాభివందనాలు. తండ్రి గారి ప్రయత్నంలో సహకరించిన మా తల్లిగారికి వందనాలు. శ్రీ మహావిష్ణువు వారిరువురికి ఆయురారోగ్యాలు ఇచ్చి సదా కాపాడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో 108వ శ్లోకానికి అర్థము, ఫలశ్రుతి, శ్లోకాలకు అర్థాలు మరియు శాంతి మంత్రాలతో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని శ్లోకాలకు తెలుగులో అర్థం తెలుసుకునే ఈ వీడియో సిరీస్ సమాప్తమవుతుంది. 108వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 5 నామాలతో కీర్తించబడ్డాడు. వనమాలి గదీశార్గి శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. వనమాలను ధరించినవాడు, సమస్త ప్రకృతియే వనమాల, దానిని ధరించినవాడు వనమాలి. గదను ధరించినవాడు గది, శార్గమును ధరించినవాడు శార్గి, శంఖమును ధరించినవాడు శంఖి, నందకాన్ని ధరించినవాడు నందకి. కంఠమున వనమాలను ధరించి గదాశంఖ శార్గనందకములను చేతుల యందు ధరించి శ్రీనారాయణ విష్ణు వాసుదేవ నామాలతో విరాజమానుడగు పరమాత్మ శ్రీ మహావిష్ణువు పాదపద్మములకు నమస్కారములు. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఫలశ్రుతి. అర్జున ఉవాచ. పద్మపత్ర విశాలాక్ష పద్మనాభసురోత్తమ భక్తానామనురక్తానాం త్రాతా భవజనార్దన. భక్తులందు అనురక్తిని చూపు ఓ తామర రేకుల వంటి కనులు కలవాడా పద్మనాభ సురశ్రేష్ఠుడా, మమ్ములను కాపాడవయ్యా. శ్రీ భగవానువాచ. యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ సోహమేకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయః. పాండవ, ఎవరైనను నా ఈ సహస్రనామమందు ఆసక్తితో ఏ ఒక్క శ్లోకం చదివినా స్వీకరిస్తాను.
వ్యాస ఉవాచ వాసనాద్వాసుదేవస్య వాసితం తే జగత్ప్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. సర్వభూతములందును సర్వత్రా సర్వదా నివసించు వాసుదేవ స్వరూపమునకు నమస్కారము. పార్వత్యువాచ కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్చామ్యహం ప్రభో. ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ విష్ణు సహస్రనామంలో పార్వతీ పరమేశ్వరుల వచనమునకు ప్రత్యేకత కలదు. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని కాళిదాస మహాకవి వివరించారు. చరాచర జగతికి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. వేద పురాణ ధర్మములను కథల ద్వారా మనకు అందించిన పూజనీయులు. ప్రస్తుతం 108 శ్లోకాలతో కూర్చబడ్డది శ్రీ విష్ణు సహస్రనామం. పామరులకు అందనిది. దీనిని తెలిసిన జగన్మాత సులభమగు రీతిలో పండిత పామరులకు అందుబాటులో నుండునట్లు తెలియజెప్పమని పరమేశ్వరుని అడిగారు. అందులకు పరమేశ్వరుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తస్తుల్యం రామనామ వరాననే అని బోధించాడు. దీని భావం శ్రీరామ శబ్దాన్ని 3 మార్లు పలికిన శ్రీ విష్ణు సహస్రనామ పారాయణమునకు సమానం అగును అని పార్వతికి బదులిచ్చాడు. శ్రీ విష్ణు సహస్రనామమునకు సమానమగు శ్రీరామనామ గొప్పదనాన్ని చింతించిన రామనామం తారకనామం. రావర్ణం అగ్నితేజానికి, ఆకారం సూర్యతేజానికి, మాకారం చంద్రతేజానికి సంకేతమయ్యున్నది. రా ప్లస్ ఆ ప్లస్ మా రామ. రా అనగా రుద్రుడు అని కూడా, ఆ అనగా బ్రహ్మ, మా అనగా విష్ణువు. ఈ ముగ్గురిని సూచించుతూ త్రిమూర్త్యాత్మకతకు పరమాత్మాన్ని సూచిస్తోంది. ఓం నమో నారాయణ అను నారాయణ మంత్రంలోని రా శబ్దం శివమంత్రమగు నమశివాయలోని మా శబ్దమును కలిపి రామ శబ్దమైనది. హరిహరులను ఏకంచేయు మంత్రం రామమంత్రం. రామ శబ్దమును పలుకున్నప్పుడు రా అని నోరు తెరిచినప్పుడు లోపల నుండి పాపములు బయటకు వచ్చునట. మా అన్నప్పుడు బయటకు వచ్చిన పాపములు లోనికి పోకుండా పెదిమలు అడ్డుపడునట. ఇట్టి గొప్పదనమును కలిగిన రామ శబ్దమును త్యాగరాజు శ్రీరామ పరబ్రహ్మణే నమః అని కీర్తించారు. ఇట్టి రామ శబ్దమును 3 మార్లు పలికిన శ్రీ విష్ణు సహస్రనామానికి సమానముగా ఉండును. రామాలో రా అన్నది యారాలావాలో రెండవ అక్షరం అవుతుంది. మా అన్నది పా ఫ బా భ మాలో ఐదవ అక్షరం అవుతుంది. రామ అనగా 2, రెండవ అక్షరం ఐదవ అక్షరము మాను గుణించినప్పుడు 10. 3 మార్లు అనగా 10ని 10తో హెచ్చించగా 100, 100ను 10తో హెచ్చించగా 1000. ఈ రకంగా సహస్రమవుతోంది. ఈ క్రమంగా 3 మార్లు రామనామం పలికిన 1000 నామాలు అగునని పెద్దల భావన. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. బ్రహ్మౌవాచ నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. ఈ శ్లోకం పురుష సూక్తాన్ని గుర్తుకు తెస్తుంది. శతం సహస్రం అనంతం భవతి అను రీతిలో సహస్రం అనంతవాచకం. అనంతమగు పాదములు, శిరస్సులు, నేత్రములు, బాహువులు, ఊరువులతో విరాజమానుడగు విశ్వవిరాట్ స్వరూపుడగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. సంజయ ఉవాచ యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. యోగులకు యోగి యోగీశ్వరుడు శ్రీకృష్ణుడు, ధనుర్ధారులకు ధనుర్ధారి గొప్ప ధనుర్ధారి పార్థుడు అనగా అర్జునుడు. వీరిరువురు ఎక్కడ కలిసి ఉంటారో అచ్చట నీతి ధర్మాలకు, విజయాలకు, స్త్రీలకు కొదవ ఉండదు. శ్రీ భగవానువాచ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అభయప్రదానం. ఏ ఇతర చింతలు లేక నన్ను త్రికరణ శుద్ధిగా ఉపాసించు జనుల యొక్క రోజువారీ యోగక్షేమముల బాధ్యతను నేనే వహింతును. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధుజనులను రక్షించుటకు, ధర్మమును కాపాడుటకు ప్రతి యుగమునందును అవతరించుచుందును. ఇక పారాయణ ఫలం. ఆర్తా విషణ్ణాః శిథిలాశ్చ భీతాః ఘోరేషు తవ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖాః సుఖినో భవంతు. దుఃఖం చేత వికలమైన మనస్సు గలవారు, భయంకర వ్యాధిగ్రస్తులు, భయం చేత పీడింపబడిన వారు త్రికరణ శుద్ధిగా నారాయణ అని స్మరించినంతనే సర్వదుఃఖముల నుండి, త్రివిధ తాపముల నుండి విముక్తులగుదురని భగవంతుని ఆశీస్సులు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్. ఇతి శ్రీ మహాభారతే శతసాహస్రికాయాం సంహితాయాం వైయాసిక్యాయాం అనుశాసన పర్వాంతర్గత ఆనుశాసనికా పర్వణి మోక్షధర్మే భీష్మయుధిష్ఠిర సంవాదే శ్రీ విష్ణోర్దివ్యసహస్రనామస్తోత్రం నామ ఏకోన పంచాశతధిక శతతమోధ్యాయః. శ్రీ Vishnu Sahasranama స్త్రోత్రం సమాప్తం. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వేషాం మంగళం భవతు. ఓం సర్వత్రై సుఖినః సంతు, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిన్న దుఃఖమాప్నుయాత్. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, దేశోయం క్షోభరహితో, బ్రాహ్మణా సంతు నిర్భయః. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం శం నో మిత్రః శం నో వరుణః ఓం శం నో భవత్వర్యమా శం నో ఇంద్రే బృహస్పతిః శం నో విష్ణుః రురుక్రమః. నమో బ్రాహ్మణో నమో వాయుః. త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి, ఋతం వదిష్యామి, సత్యం వదిష్యామి, తన్మామవతు తద్వక్తారమవతు, అవతు మాం అవతు మక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం ద్యౌ శాంతిః, అంతరిక్షం శాంతిః, పృథివీ శాంతిః, ఆప శాంతిః, ఔషధయః శాంతిః, వనస్పతయః శాంతిః, విశ్వదేవాః శాంతిః, బ్రహ్మా శాంతిః, సర్వం శాంతిః, శాంతిరేవాహ శాంతిః, సామా శాంతిరేధిః. ఓం శాంతి శాంతి శాంతిః.